హాయ్ ఫ్రెండ్స్, పద్నాలుగు వేల కానిస్టేబుల్ ఖాళీల భర్తీ చేసేందుకు పోలీస్ శాఖ కసరత్తు అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోదం తర్వాత వరుసగా ఈ యొక్క నోటిఫికేషన్స్ను భర్తీ చేసే ప్రక్రియలో పోలీస్ యంత్రాంగం దీనిపైన కసరత్తు చేస్తుంది. సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే దీనికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియను స్టార్ట్ చేస్తామనేసి ఇక్కడ పోలీస్ రిక్రూట్మెంట్ మండలి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే స్టార్ట్ చేయబోతుంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే మనకు రెండు వేల ఇరవై రెండు నుంచి దాదాపు కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వరకు దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్స్ అనేవి లేవు కానీ కారణంగా మరి ఈ యొక్క కానిస్టేబుల్ ఎస్ఐ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో ఈసారి మాత్రం భారీగా ఈ యొక్క వేకెన్సీస్ ఉండే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది. మరి ఏది ఏదైనా సరే మరి ఆ రెండేళ్లలో మరో పదిహేడు వేల మందికి పైగా ఇక్కడ ఉద్యోగ విరమణ పొందినట్లు నివేదికలు కూడా ఇక్కడ పేర్కొంటున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది వేల మంది, రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల మందికి పైగా రిటైర్ అయ్యారు. ఇందులో కేవలం కింది స్థాయి సిబ్బంది మాత్రమే కాకుండా సుమారుగా పద్నాలుగు వందల మంది పైగా అధికారులు ఎస్ఐ, సిఏ అంతకంటే పై స్థాయి ఉన్నట్లుగా పోలీసు వర్గాలు చెప్తున్నాయి. అనుభవజ్ఞులు అధికారులు ఒకేసారి ఇంత పెద్ద సంఖ్యలో విధులలో దూరం కావడము శాఖకు పెద్ద లోటుగా పరిగణిస్తుంది. పెరిగిన పని భారము ఈ యొక్క పోలీస్ శాఖలో మరి పెరిగినటువంటి క్షేత్రస్థాయిలో గస్తీ నిర్వహించడము, నేరాల నియంత్రణ, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ వంటి విధుల్లో కానిస్టేబుల్స్ పాత్ర కీలకంగా ఉంటుంది. ఇంత భారీ స్థాయిలో ఖాళీలు ఉండడంతో ప్రస్తుతం ఉన్న సిబ్బందిపై అదనపు పని భారం పడుతుందనేసి సిబ్బంది ఆవేదన అయితే చెప్పడం జరుగుతుంది. సో ఏది ఏదైనా సరే ప్రభుత్వము ఎటువంటి డిసిషన్ తీసుకోబోతుంది అన్న దానిపైన ఇప్పుడు ఆధారపడి ఉంటుంది. మరి ఈ ఈ యొక్క ఇయర్లో పద్నాలుగు వేల వరకు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. నోటిఫికేషన్స్ పద్నాలుగు వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. దాంతోపాటు మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా దాదాపుగా రెండు వందల డెబ్బై వరకు కూడా ఎక్స్పెక్ట్ చే రెండు వందల నుంచి మూడు వందలు కూడా ఎక్స్పెక్ట్ చేసే అవకాశం కూడా దాదాపుగా ఎక్కువగా కనపడుతుంది. సో అటు తెలంగాణలోతో పాటు ఇటు ఏపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అంశం పైన కసరత్తు చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం దాదాపుగా రెండు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. సో ఏది ఏదైనా సరే ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అన్న దానిపైన ఇప్పుడు విశ్లేషకులు చెప్పేటటువంటి దానిపై ఆధారపడి ఉంటుంది. సో మొత్తానికైతే ప్రభుత్వము చేసేటటువంటి ఏదైతే ప్రక్రియ ఏదైతే ఉన్నదో మనకు కొన్ని ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయిందనేసి మొన్న ఒకటి వరకు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశం అయితే రావడం జరుగుతుంది సార్. బీసీ రిజర్వేషన్స్ క్లియర్ అయిన తర్వాతనే మరి యొక్క నోటిఫికేషన్స్, దాంతోపాటు మనకు ఏదైతే సిలబస్ కమిటీ ఏదైతే ఉన్నదో సార్, సో సిలబస్తో కమిటీతో పాటు నెక్స్ట్ ఏదైతే ఖాళీల కమిటీకి సంబంధించినటువంటి వివరాలు కూడా లేనందున ఇక్కడ నోటిఫికేషన్స్ కొంచెం ఆలస్యమయ్యే తరుణం ఉన్నాయి. అంటే ఎస్పెషల్లీ గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కొంచెం ఆలస్యమయ్యే ప్రక్రియ కనిపిస్తుంది. మిగతా సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ విషయంలో ఎస్ఐ కానిస్టేబుల్ పోలీసు నోటిఫికేషన్ అయినా సరే, మిగతా సంబంధించినటువంటి ఉద్యోగాల విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో మొత్తం ప్రక్రియ అనేది పోలీస్ శాఖ అయితే కసరత్తు అయితే చేయడం జరుగుతుంది. ఏది ఏదైనా సరే ప్రభుత్వం తీసుకునేటటువంటి డెసిషన్ పైన ఆధారపడి ఉంటుందనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. సో ప్రభుత్వము ఏదైతే తీసుకోబోతుందో డెసిషన్స్ దాని అనుగుణంగానే ఈ యొక్క ప్రక్రియ అనేది ముందు ముందుకు సాగే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. సో అదేవిధంగా మనకు పోలీస్ శాఖ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. మన రాష్ట్రంలో మరి రక్షణకు గాను ఎంతో కీలకంగా ఉండేటటువంటి శాఖలో ఒకటి పోలీస్ శాఖ. సో ఈ పోలీస్ శాఖను మంచిగా ఉంచుకుంటేనే మన రాష్ట్రం అనేది ఎటువంటి నేరాలు లేకుండా జరిగే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వానికి చాలా తప్పనిసరిగా ఉంటుంది అన్నమాట ఈ యొక్క పోలీస్ నోటిఫికేషన్. ఖచ్చితంగా అయితే ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ అయితే కనబడుతుందండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి ఓవరాల్ సంబంధించినటువంటి కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాల విషయాలు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.